లీటర్ కాదు ఇది, ఒక ఉగ్గు గిన్నె వచ్చి వంద రూపాయలు అమ్ముతాము. చిన్న జండు బామ్ సీసా ఉంటుంది కదా, టెన్ ఎంఎల్ వచ్చి వంద రూపాయలు అమ్ముతాం అట్లా.
గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివినైననేమి కరము పాలు అంటూ వేమన చెప్పిన పద్యం ప్రస్తుతం గాడిద పాలకున్న డిమాండ్లు చూస్తే ఈ రెండు పదాలను తిప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినట్లయింది. గరిటెడు గాడిద పాల ధర కడివెడు గంగిపోవు పాల ధర కంటే ఎక్కువే. ఒరే గాడిద, గాడిద గుడ్డేం కాదు, గాడిద బరువు మోస్తున్నాడు అంటూ దాని పేరును ఓ తిట్టులా వాడేస్తూ ఉంటాం. మన దృష్టిలో అవమానానికి మారుపేరుగా మిగిలిన గాడిద పాలల్లో మనిషికి మేలు చేసే ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఉగ్గు గిన్నెడు గాడిద పాలు వంద రూపాయల లెక్కన అమ్ముతున్నారు. ఈ లెక్కన లీటర్ పాల ధర పదివేల రూపాయలుంటుంది. గాడిద పాలల్లో ఎన్నో పోషకాలతో పాటు ఖనిజాలు, విటమిన్లు లభించడంతో గాడిద పాలకు ఇంత డిమాండ్ ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల నుంచి కొందరు గాడిదలను తీసుకొచ్చి పాలమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లోని వీరికి వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. మరికొన్ని చోట్ల ఎవరూ గాడిద పాల జోలికే వెళ్లరు. అలాంటి చోట్ల వీరు ఎక్కువ రోజులే ఉండరు. పెట్టేబేడా సర్దుకొని మకాం మారుస్తారు. ఎక్కువ రోజులు ఒకే ప్రాంతంలో ఉండరు. సంచారం జీవనం సాగిస్తూ ప్రతి ఊరిలో కొన్ని రోజులు ఉంటూ గాడిద పాలు విక్రయిస్తున్నారు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి గాడిదలను లారీల్లో చేరవేస్తూ వ్యాపారం సాగిస్తున్నారు. గాడిదని వెంట తీసుకుని వీధుల్లో తిరుగుతూ అవసరమైన వారికి వారి కళ్ల ముందే పాలు తీసి ఇస్తున్నారు. ఈ బృందం పొదలకూరులో మూడు రోజుల పాటు గాడిద పాలను విక్రయించింది. గాడిద పాలను ఔషధాల్లోనే కాకుండా బ్యూటీ ఉత్పత్తుల్లో కూడా వాడుతున్నారు. గాడిద పాలు తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు దగ్గు, జలుబు, ఆస్తమా వంటివి కూడా దూరం అవుతాయని అంటున్నారు. అలాగే గాడిద పాలు తరచుగా తీసుకుంటే వృద్ధాప్య ఛాయలు కూడా త్వరగా దరిచేరవని చెప్తున్నారు.
గాడిద పాలండి, గాడిద పాలు ఉపసంకు, ఆయాసంకు, నిమ్ముకు, జలుబుకు, దగ్గుకు, కడుపు నొప్పికి, ఆకలికి, అరగదళ్లకు, చిన్నపిల్లలకు, పెద్ద పిల్లలకు, పెద్దోళ్లకు చాలా మంచిది.
లీటర్ ఎంతన్నా?
లీటర్ కాదు ఇది, ఒక ఉగ్గు గిన్నె వచ్చి వంద రూపాయలు అమ్ముతాము. చిన్న జండు బామ్ సీసా ఉంటుంది కదా, టెన్ ఎంఎల్ వచ్చి వంద రూపాయలు అమ్ముతాం అట్లా.
టెన్ ఎంఎల్ వంద రూపాయలు.
టెన్ ఎంఎల్ వంద రూపాయలు అమ్ముతాం. తాపితే ఏమంటే పిల్లలకు పుట్టిన ఐదు రోజుల పాప కూడా బాగా ఒళ్ళు కూడా పట్టుకుంటారు, తింటారు కూడా. పాలు దాపి, వాళ్ళ తల్లి పాలు దాపినా కూడా ఆ పాలు కూడా బాగా అరిగించుకుంటారు పిల్లలు తాపితే. చాలా మంచిది గాడిద పాలు ఇది. పెద్దోళ్ళకు గ్యాస్ ప్రాబ్లం కానీ, ఆయాసం కానీ, నిమ్ము కానీ, పైదమ్ము వస్తుంది కదా, పైదమ్ము కానీ చాలా మంచిది గాడిద పాలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఊరు మంచిర్యాల జిల్లా.
రాష్ట్రం అంతా తిరుగుతుంటారా?
మొత్తం ప్రతి ఒక్క ఇలాకు తిరుగుతాం, ప్రతి ఒక్క ఊరు తిరుగుతూ ఉంటాం. ఇక్కడికి వైజాగ్ దాకా ఎటు ఎటు వెళ్ళిపోతూ ఉంటాం. ఊరికి ఐదు రోజులు ఆరు రోజులు ఏమి ఉండిపోతాం అట్లా.
ఉండి అక్కడ అమ్ముకొని మళ్ళీ.
ఇక్కడ అమ్ముకొని మళ్ళీ వేరే ఊరికి వెళ్తాం అట్లా. వారం ఉండి కాసి రెండు వారాలు మూడు వారాలు ఉండి అట్లా వెళ్ళిపోతాం ఒక్కొక్క ఊరు.